ఇప్పుడే ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది. పెద్ద మ్యాటర్ ఏం లేదు, చిన్నగా సింపుల్గానే ఉంది. ఓపెన్ చేయగానే మనోళ్ళ పులిహోర పంచాయతీ చూపిస్తారు. కళ్యాణ్, పవన్, రితు తమ్ముళ్ళు. మేడము యాక్టర్, ఇక్కడ పులిహోర కలుపుతుంది అంతే. బిగ్బాస్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని దేక కూడా దేకరు. ఎందుకంటే D J Tillu first, D J Tillu two అదే నడుస్తుంది. మీరేదో రియాక్ట్ అయిపోతున్నట్టురు కానీ పిచ్చ క్లారిటీగా ప్లానింగ్ తోటే చేస్తుంది. తర్వాత ఎర్రి పప్పలయ్యేది మీరే. మరీ అంత పట్టించుకొని అంత కేర్ చూస్తారు కానీ అంత టాపిక్ ఏం లేదు అక్కడ. మీ మీద అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. ఎవరైనా ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటే ఒక్కళ్ళతోటే చేస్తారు, ఇద్దరితో కాదు. అది మీకు అర్థమైతలే. నీతో ఒకలాగా, మనంతో ఒకలాగా. కెప్టెన్సీ టాస్క్ ఇక్కడ owners five numbers, tenants five numbers. పెద్ద పెద్ద ప్లాన్లు వేశారు సంచాలకు. తనుజ క్లారిటీగా మాట్లాడుతుంది, భయ్ ఓ కొంచెం టైం పడుతుంది కూల్గా ఆడదామని అంటే, మన ప్రియా మేడం అయితే మనకు గొడవలు అయితేనే నచ్చుతుంది, మనం అంత ప్రశాంతంగా ఆడం, ఎవరి రూల్స్ ఆలై, నా మాట వింటలేవు అన్నా, నేను చెప్పింది నువ్వు వింటలేవు, నువ్వు విన్నది నేను విన్నప్పుడు నేను చెప్పింది నువ్వు వినాలి అని గొడవకు దిగుతుంది. ఇందులో శ్రీజ కూడా ఇన్వాల్వ్ అవుతుంది. అదే ఆఖరికి తనుజ కూడా అంటుంది, ఇలా తయా తయారయ్యండ్రేంద్ర మీరు గొడవగా దిగుతారు అన్నటకల్లా నేనుగా నేను కదా అని ప్రియా మాట్లాడుతుంది. అరే వాళ్ళతో మాట్లాడి వేస్ట్ పోయి. వాళ్ళు మాట్లాడాలనుకుంటే గొడవ గురించి మాట్లాడతారు కానీ అదే మంచిగా ఆడదాము, జెన్యున్గా ఉందాము, అరే కూల్గా మాట్లాడదామని వాళ్ళు స్టార్ట్ చేయరు. మాట్లాడనంటే అది గొడవనే అవ్వాలి. ప్రియా అన్ని ప్లానింగ్ చేసినా కూడా జస్ట్ సెకండ్లో అయిపోయింది గేమ్. కానీ సుమన్ శెట్టి గారు అయితే మస్తు టాస్క్ ఇచ్చిండు భయ్, చాలా స్ట్రాంగ్గా ఆడాడు. వాళ్ళకి ఓనర్స్కే గట్టి పోటీ ఇచ్చిండు. కానీ పవన్ వచ్చి కాలు పట్టి లాగేటకలే కింద పడిపోయిండు. ఏజ్ పర్సెంట్ కదా, అందరినీ ఇట్లా జస్ట్ ఇటు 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 అని ఇట్లా నూకేసారు అందరు. ఎక్కడోళ్ళు అక్కడ గాల్లో కట్టెలు ఎగిరినట్టు ఎగిరిపోయి ఎక్కడోళ్ళు అక్కడ పడిపోయారు. కానీ సంజన మేడం గారు నేను అవుట్ కాదు నేను అవుట్ కాదు అని మూడు సార్లు నూకేస్తే మూడు సార్లు వచ్చి పట్టుకుంటుంది, నేను అవుటే కాలే అవుటే కాలే అన్నాడు. కానీ మేడం గేమ్ అయితే కొంచెం ఫన్ అనిపించింది, లాస్ట్ మూమెంట్లో కొంచెం ఫన్ అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి భయ్, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.